మా అమ్మ వచ్చింది, అడుగుతా జూడిగా.
ఆ అడగత్తమ్మా.
నా బిడ్డను నీకు ఇచ్చినప్పుడు ఐదు లక్షల కట్నం ఇచ్చిన, నువ్వు రోజు మందు తాగుతున్నావంట. ఐదు లక్షలు తాగనీకని మనం వచ్చినావంట. పెళ్లి సూపులకు వచ్చినప్పుడు ఎందుకు చెప్పలేవు తాగుతాని?
మరి నువ్వు చెప్పినావా నీ బిడ్డ కట్టుకున్న మగ రక్తం తాగుతుందని?
నైన్టీ వేసినట్టున్నాడు సైకో సాలగా.
కోడిగుడ్లు ఉన్నాయా?
ఆ ఉన్నాయి మేడం, ఎన్ని కావాలి?
అన్ని ఒకటే కలర్ ఉన్నాయి, వేరే డిజైన్ వేరే కలర్ లేవా?
ఎగ్ దోశ ఎంత?
ఎగ్ దోశ యాభై రూపాయలు, డబల్ ఎగ్ దోశ తొంభై రూపాయలు.
ఇగో యాభై తీసుకో, డబల్ ఎగ్ దోశ.
యాభై రూపాయలకు డబల్ ఎగ్ దోశ రాదు, తొంభై రూపాయలు కావాలి.
ఇక పట్టు, నేను ఒక ఎగ్ తెచ్చుకున్నా.
అలా అమ్మ, నీ అల్లుడు నాకు మోసం చేసి నేను ఈడుండి ఇక ఇంటికి వస్తున్నా.
ఏం మోసం చేసిండు?
జీవితంలో మందు తాగన్నాడు, నేను మార్కెట్ పోయి ఇంటికి వచ్చిన మందు తాగుకుంటే కూర్చున్నాడు.
హలో అత్తమ్మ, తాగినోడు ఎప్పుడు జూట మాట్లాడాడు. నీ బిడ్డ కూడా నన్ను మోసం చేసింది. నాకైతే నీ బిడ్డతో విడాకులే కావాలి.
ఏం మోసం చేసింది?
మార్కెట్కు పోయి ఒక గంట అయినాక వస్తా అని చెప్పి పది నిమిషాలలోనే వచ్చింది.
నైన్టీ వేసినట్టున్నాడు సైకో సాలగా.
ఏమైందన్నా పరిచయంలో కూర్చున్నావు?
రోడ్డు మీద ఒక పిల్లను గెలికిన తమ్మి వంద ఏండ్లు శిక్ష వేసిర్రు.
వందేండ్ల? అదేం శిక్ష?
ఇగో పెళ్లి చేసిర్రు. అత్తమ్మా,
నిన్ననే ఇంటికి వచ్చిన, పొద్దు పొద్దున్న పోయి తాగొచ్చినావా?
ఆ అవును, తాగొచ్చిన. పైసలు దొరికినాయి, తాగొచ్చిన.
దొరికే పైసలు తందా ఆయనవా? మంచి పని చేసినావు, దా తిందు. ఇంతకు పైసలు ఎక్కడ దొరికినాయి?
నీ పర్సులో దొరికినాయి.
నీ అమ్మ చెత్త నా కొడక.
ఇద్దరు ఆల్మోళ్ళు ఏడికి పోయారు?
నేను మా ఆఫీస్లో ఈ నెల మంచిగా పనిచేసినందుకు, అందరికంటే ఎక్కువ పని చేసినందుకు, వాళ్ళు ఇచ్చిన టార్గెట్ కంప్లీట్ చేసినందుకు, అందరికంటే ఎక్కువ విజయం సాధించినందుకు సన్మానం చేయనికే పిలిచారు.
మరి సన్మానం నీకు చేయాలి కానీ బుజ్జికి ఎందుకు చేసిర్రు?
మొగన్ విజయం వెనుక ఆడది ఉంటదని అంటారు కదా, అందుకే సన్మానం నేను చేపించుకున్నా. బావా, పని చేయవు ఏం చేయవు, ఇల్లు ఎట్లా నడుస్తుంది?
ఆ చెప్పే ఏంది?
ఇట్లా అయితే నేను ఎక్కడైనా పోయి చచ్చిపోతా.
ఆ పో. పోతానే అన్నావు, మేకప్ ఎందుకు వేసుకుంటున్నావు?
నేను చచ్చిపోయినాక రేపు పొద్దున్న పేపర్లో న్యూస్లో నా ఫోటో తెల్లగా రావాలి.
ఒరే బాలరాజ్, బాగున్నావా?
నా దగ్గర పైసలు లేవు.